Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను ఇక్కడ హైదరాబాద్ పుప్పాలగూడలో మణికొండలో ఉండే గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటాను. ఈరోజు ఈ వీడియోలో నేను మన సమాజంలో ప్రత్యేకించి యువత ఎదుర్కొంటున్న ఒక అతిపెద్ద సమస్య, ఆ సమస్యను మనము జాతక ద్వారా ఏమైనా గుర్తించవచ్చా, గుర్తించగలిగితే ఎలాంటి పరిష్కారాలు చేసుకుంటే ఆ సమస్య నుంచి బయటపడగలుగుతాము అనే విషయం చెప్పే ప్రయత్నం చేస్తాము. ప్రస్తుతము యువత ఎదుర్కొంటున్న కొన్ని ముఖ్యమైన సమస్యలలో అతిపెద్ద సమస్య రుణము, అప్పుల సమస్య. దాదాపు నాకు వచ్చే ప్రతి జాతకం కూడా ఏదో ఒక విధంగా గురువుగారు అప్పులు ఉంటున్నాయండి, ఎలా నేను ఈ అప్పుల నుంచి బయటపడగలను, ఈ క్రెడిట్ కార్డు అప్పులు చాలా ఎక్కువ అయిపోతున్నాయి, వీటి నుంచి నేను ఎలా బయటపడగలను, ఏదైనా చెప్పండి అని అడుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ అప్పుల సమస్య అనేటువంటిది ప్రస్తుతము యువకులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో ఒక ముఖ్యమైనటువంటి సమస్య. దీన్ని జాతకంలో ఎలా గుర్తించాలి అనేటువంటి విషయాన్ని కొన్ని ఉదాహరణలు కూడా తీసుకొని మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే పరిష్కారాలు కూడా మనకు వీలైన అవకాశం ఉన్న పరిష్కారాలు మనం ఏం చేసుకోవాలి అనేటువంటిది కూడా మీకు ఈ వీడియో ద్వారా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను గతంలో కూడా అనేక వీడియోలు చెప్పాను. మనకి ఏదైనా ఒక సమస్య లేదైనా ఒక ఫలితాన్ని మనం జాతకం ద్వారా తెలుసుకోవాలి అన్నప్పుడు ముఖ్యంగా ఆ సమస్య లేదా ఆ ఫలితానికి సంబంధించిన గ్రహాలు ఏమిటి, అలాగే ఏ ఏ భావాలు వాటిని ప్రతిబింబిస్తాయి, లేక ఏ భావాల ద్వారా ఆ సమస్య గురించి మనం తెలుసుకోగలుగుతాము, అలాగే ఆ గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నాయా నీచ స్థితిలో ఉన్నాయా, తర్వాత ఏ గ్రహాలు దాన్ని చూస్తున్నాయి, ఇలా ఒక ముఖ్యమైనటువంటి నాలుగైదు అంశాలు అంటే గ్రహాలు, గ్రహాల యొక్క కారకత్వాలు, అలాగే రాసులు అంటే భావాలు, రాసులు కాదు భావాలు, ఏ భావాలు మనకు ఆ సమస్యను ప్రతిబింబిస్తాయి లేదా తెలియజేస్తాయి, ఇలాంటి విషయాలు ముందుగా మనం తెలుసుకోవాలి.
ప్రస్తుతం మనం ఈరోజు వీడియోలో ఈ రుణ సమస్య లేదా అప్పుల సమస్య గురించి తెలుసుకుంటున్నాం కా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ముఖ్యంగా మనం దృష్టి పెట్టవలసినటువంటి గ్రహాలు కుజుడు, గురువు, శుక్రుడు, రాహువు. కుజ, గురు, శుక్ర, రాహువు ఈ నాలుగు గ్రహాలను కాస్త మనం గమనించినట్టయితే కొంత మనకు సమస్యకు కారణం ఏంటి, దేని వలన మనకి ఈ రుణ సమస్యలు పెరుగుతున్నాయి అనేటువంటిది తెలుసుకోగలుగుతాం. అలాగే భావాలకు వచ్చినప్పుడు షష్టమ భావం ఆరవ స్థానం ఎలా ఉంది, శత్రు రోగ రుణ స్థానం అంటారు ఆరవ స్థానాన్ని. అలాగే రెండవ స్థానం ధన కుటుంబ స్థానం ఎలా ఉంది, అలాగే లాభస్థానం పదకొండవ ఇల్లు ఎలా ఉంది, పన్నెండవ ఇల్లు వ్యయస్థానం. అంటే శత్రురోగ రుణస్థానం అనేటువంటిది సాధారణంగా అన్ని విషయాలను ప్రతిబింబించేటువంటిది ఆరవ స్థానం. అలాగే మన ధనస్థానం రెండవది, ఆదాయము లాభం స్థానం పదకొండవది, ఖర్చులకు సంబంధించిన స్థానం పన్నెండవది. ఇలా ఈ మూడింటిని మనం ఈ నాలుగింటిని మనం సమన్వయం చేసుకొని చూసుకున్నట్టయితే కొంతవరకు మనకు అవగాహన వస్తుంది మన జాతకంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి అని. అలాగే ఈ రాసులు తెలుసుకున్న తర్వాత రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాల యొక్క కారకత్వాలు ఏంటి మనకు తెలుసు కాబట్టి ఇక రెండవది లేదా మూడవది ముఖ్యమైన అంశం ఏమిటంటే ఆ గ్రహాలను ఏ గ్రహాలు చూస్తూ ఉన్నాయి, ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది అనేటువంటిది. మనము ప్రతి గ్రహం కూడా ఒక విషయాన్ని గమనించాలి. మనము రాహుకేతులు మినహాయించి మిగిలిన ప్రతి గ్రహం కూడా ఏడవ ఇంటిని ఖచ్చితంగా చూస్తాయి, తను ఉన్న స్థానం నుంచి సప్తమ స్థానాన్ని చూస్తాయి. అలాగే అదనంగా ఈ గ్రహాలు సప్తమ స్థానాన్ని చూడటం కాకుండా శని తను ఉన్న ఇంటి నుంచి ఏడవ స్థానంతో పాటుగా మూడవ స్థానాన్ని పదవ స్థానాన్ని కూడా చూస్తాడు. కుజుడు తను ఉన్న రాశి నుంచి ఏడవ స్థానంతో పాటు నాలుగు ఎనిమిది స్థానాలను కూడా చూస్తాడు. అలాగే గురువు తాను ఉన్నటువంటి రాశి నుంచి సప్తమ స్థానంతో పాటు ఐదవ ఇంటిని తొమ్మిదవ ఇంటిని కూడా చూస్తాడు. ఈ విధంగా ఈ గ్రహ దృష్టులు ఉంటాయి. మనం దీన్ని బట్టి మనం తప్పకుండా ఒక అంచనాకు రావచ్చు, ఏమిటి, ఏ గ్రహాలు దీనికి కారణం ఉన్నాయి, ఈ ప్రస్తుతం ఉన్నటువంటి అప్పులకు కారణాలు ఏ గ్రహాల వలన ఏర్పడ్డాయి అనేటువంటి విషయాన్ని మనము తప్పక తెలుసుకోవచ్చు. ముఖ్యంగా అది కూడా కాకుండా మనకు స్థిర ఆస్తుల విషయం కూడా కొంతవరకు కుజుడు ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే చంద్రుడి యొక్క స్థితి, మన మానసిక స్థితి ఎలా ఉందనేటువంటిది చంద్రగ్రహం ద్వారా, చంద్రగ్రహం ఎక్కడ ఉంది, ఏ స్థానంలో ఉంది, ఏ గ్రహాలతో కలిసి ఉంది, ఏ ఏ గ్రహం యొక్క దృష్టి ఉంది చంద్రుడి మీద అనేటువంటి విషయం ద్వారా కూడా మనము తెలుసుకోవచ్చు. ఇక గురువు ధనానికి కారకుడు కాబట్టి ఆ గురువు యొక్క స్థితిని ఆధారం చేసుకొని మనకు ధనం ఎలా ఉంది, ధనస్థానం ఎలా ఉంది, లేక ధనస్థానంలో లేదా ఆ గురువు ఎక్కడ ఉన్నాడు, గురువు ఎవరి చేత చూడబడుతున్నాడు అనేటువంటి దాని ఆధారంగా మనము ఈ ధనానికి సంబంధించిన విషయాన్ని తెలుసుకోవచ్చు. ఇంకా శుక్రుడు భాగ్యకారకుడు, సంపద, విలాసాలు, అలాగే పిత్రార్జితమైనటువంటి ఆస్తి భాగ్యం ఎలా వస్తుంది అనేటువంటి దానిని ఈ శుక్రగ్రహం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ఈ విధంగా ఈ గ్రహాల యొక్క మనము కాంబినేషన్ ద్వారా, అంటే గ్రహాలు ఏ ఏ గ్రహాలు మనకు సంబంధించినటువంటి ఈ అప్పులు రుణాలని ప్రభావితం చేస్తాయి, అలాగే ఏ ఏ భావాలు ప్రభావితం చేస్తాయి, ఏ ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ప్రభావితం చేస్తాయి అనేటువంటి విషయాన్ని మనం స్థూలంగా జ్ఞాపకం పెట్టుకోవాలి మన జాతకాన్ని మనం పరిశీలించేటప్పుడు. ఇవే ముఖ్యంగా మనం జాతకంలో అర్థం చేసుకోగలిగితే తప్పకుండా మనకున్నటువంటి రుణ సమస్యకు కారణం ఏంటి, ఏ గ్రహం వలన మన మీద ఇలాంటి ప్రభావం ఉంది అనేటువంటిది మనము సులభంగా తెలుసుకోగలుగుతాం. ఇప్పుడు మనము తులాలగ్నంలో జన్మించినటువంటి జాతకుడి యొక్క గ్రహస్థితిని పరిశీలిస్తున్నాం. ముందుగా గ్రహస్థితి చెప్తాను, రాసుకోండి. లగ్నము తులాలగ్నము, వృశ్చికంలో రాహువు, ధనుసులో బుధుడు, మకరంలో చంద్రుడు, మీనంలో శుక్రుడు, వృషభంలో కేతువు, మిథునంలో రవి, కర్కాటకంలో గురువు, సింహంలో కుజుడు, కన్యలో శని ఉన్నారు. మరి ఒకసారి చెప్తాను గ్రహస్థితి. తులా లగ్నము, లగ్నానికి రెండవ ఇంట రాహువు, మూడవ ఇంట బుధుడు, నాలుగవ ఇంట చంద్రుడు, షష్ఠ స్థానంలో శుక్రుడు మీనంలో, వృషభంలో కేతువు, మిథునంలో రవి, కర్కాటకంలో గురువు, సింహంలో కుజుడు, కన్యలో శని ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి ఉన్నటువంటి ఈ జాతకుడు యొక్క జాతకాన్ని మనం పరిశీలించి ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా లగ్నాన్ని పరిశీలిద్దాం. లగ్నములో ఎటువంటి గ్రహాలు కూడా లేవు, బాగానే ఉంది. లగ్నానికి ఏదైనా గ్రహ దృష్టి ఉందా అంటే లగ్నానికి ఎటువంటి గ్రహ దృష్టి కూడా లేదు. కాబట్టి లగ్నము శుభంగా ఉంది అని చెప్పవచ్చు. మళ్ళా లగ్న అధిపతి, లగ్న అధిపతి శుక్రుడిది తులా లగ్నము, లగ్నాధిపతి శుక్రుడు. శుక్రుడు లగ్నానికి ఆరవ ఇంట మీనరాశిలో ఉన్నాడు. ఇది మీనరాశి శుక్రుడికి ఉచ్చక్షేత్రము కాబట్టి లగ్న అధిపతి కూడా బాగున్నాడు. పైగా గురువు సమక్షేత్రం అది కాబట్టి శుక్రుడికి ఉచ్చస్థితి కాబట్టి శుక్రుడు లగ్నాధిపతి కూడా బాగానే ఉన్నాడు.
ఇక లగ్నాధిపతి అయిన తర్వాత రెండవది ధన కుటుంబ స్థానం. ఈ ధన కుటుంబ స్థానంలో పాపగ్రహమైనటువంటి రాకు ఉన్నాడు వృశ్చికంలో. కాస్త ఇది ఇబ్బందిని కల్పించేటువంటి పరిస్థితే పాపగ్రహము అక్కడ ఉన్నందువలన కాస్త వ్యయం ఎక్కువగా అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే కుటుంబంలో కూడా చిన్న చిన్న ఆటుపోట్లు ఉండే అవకాశం ఉంది. రెండవ స్థానం అయిన తర్వాత షష్ఠ స్థానం ఇప్పటికే మనం పరిశీలించాము. షష్ఠ స్థానము మీనము, మీనంలో శుక్రుడున్నాడు, షష్ఠ బాగుంది. షష్ఠ స్థాన అధిపతి అయినటువంటి గురువు పదవ ఇంట ఉన్నాడు కాబట్టి మనకేమక్కడ ఇబ్బంది లేదు. గురువు పదవ ఇంట కర్కాటకంలో ఉన్నాడు కాబట్టి అక్కడ మనకి చంద్రుడిది మిత్రక్షేత్రం కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. షష్ఠ స్థానం బాగుంది, షష్ఠ స్థాన అధిపతి కూడా బాగున్నాడు. కుటుంబ స్థానంలో కాస్త రాహు ఉండడం వల్ల ఇబ్బంది ఉంది. కుటుంబ స్థాన అధిపతి ఎక్కడ ఉన్నాడు అంటే లాభస్థానంలో సింహరాశిలో ఉన్నాడు కుటుంబ స్థాన అధిపతి అయినటువంటి కుజుడు. ఈ కుజుడు ఇక్కడ ఈ లాభస్థానంలో ఉండడం వల్ల పాపగ్రహం కాబట్టి కాస్త లాభస్థానంలో ఉన్నాడు. పైగా ఇది మిత్రక్షేత్రం కూడా కాబట్టి ఈ మిత్రక్షేత్రంలో పాపగ్రహమైనటువంటి కుజుడు ఉన్నందువలన ఈయన ద్వితీయ సప్తమాధిపతి కుజుడు ఇక్కడ ఉన్నందువలన మనకి ఏమవుతుంది అంటే ఆదాయం వస్తుంది, కానీ అది అంత శుభకరమైనటువంటి కార్యాలు చేయడం వల్ల, మంచి ఉత్తమమైనటువంటి పనులు చేయడం వల్ల ఆదాయం వచ్చేటువంటి అవకాశం తక్కువగా ఉంది. కాస్త ఇబ్బందికరమైనటువంటివి పాపకర్మలు చేసి డబ్బును సంపాదించే అవకాశం ఉంది. కానీ ఇతనికి డబ్బు వస్తుంది, తప్పకుండా వస్తుంది, ఆర్థిక ఇబ్బంది ఉండే అవకాశం లేదు. తర్వాత లాభస్థానాధిపతి రవి కూడా తొమ్మిదవ ఇంట భాగ్యస్థానంలో ఉన్నాడు, అక్కడ ఆయన కూడా బాగున్నాడు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. మరొకటి ముఖ్యమైన అంశం ఈ జాతకంలో పరిశీలిస్తే వ్యయస్థానంలో పాపగ్రహమైనటువంటి శని ఉన్నాడు పన్నెండవ ఇంట. అలాగే వ్యయస్థాన అధిపతి బుధుడు తృతీయంలో ఉన్నాడు. బుధుడు తృతీయంలో ధనుసు రాశిలో బాగానే ఉన్నాడు, కానీ వ్యయస్థానములో శని ఉన్నందువల్ల కాస్త ఖర్చులు దుబారా ఖర్చులు పెట్టే అవకాశం ఉంది. కాకపోతే మొత్తం మీద ఈ గ్రహస్థితిని పరిశీలించినప్పుడు ఆర్థిక సమస్యలు ఉండేటువంటి అవకాశము చాలా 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 తక్కువగా ఉంది. కాస్త ఏదైనా ఇబ్బందులు ఉంటే ఈ రాహువు కుటుంబ స్థానంలో ధనస్థానంలో ఉండడం వల్ల కాస్త ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. దానికి తగినటువంటి పరిష్కారాలు, ముఖ్యంగా రాహుకు సంబంధించినటువంటి పరిష్కారాలు కనుక చేసుకోగలిగితే ఈ జాతకుడి యొక్క ఆర్థిక పరిస్థితి తప్పకుండా బాగా ఉండే అవకాశం ఉంది. మరి రాహుకు సంబంధించినటువంటి పరిష్కారాలు ఎలా చేసుకోవాలంటే ముఖ్యమైనటువంటిది ఇక్కడ వ్యయస్థానంలో శని కూడా ఉన్నందువల్ల ఈ ఇద్దరికీ ఉపయోగపడంగా ఉపయోగం ఉండేటువంటి పరిష్కారం ఏమిటంటే సాయంకాలం పూట శివాలయంలో దీపారాధన చేయటం, శివుడికి సోమవారం నాడు ప్రదోషకాలంలో దీపారాధన చేసి ప్రదక్షిణాలు చేయటము, ముఖ్యంగా పదకొండు ప్రదక్షిణాలు కనుక చేయగలిగితే ఈ జాతకుడు ఇలాంటి ఒక నియమం పెట్టుకొని సోమవారం సాయంకాలం వేళ ప్రదోషకాలంలో శివాలయంలో దీపారాధన చేసి ప్రదక్షిణాలు చేయగలిగితే తప్పకుండా ఈ లగ్నానికి అటు ఇటు, లగ్నానికి ఒకవైపు కుటుంబ స్థానంలో రాహువు, అలాగే లగ్నానికి వ్యయస్థానంలో శని ఉండి ఈ లగ్నాన్ని ఒత్తిడి చేయడం వల్ల వచ్చేటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని ఈ జాతకుడు తప్పకుండా అధిగమించే అవకాశం ఉంది.